Hello my dear, ఈరోజు manyam PULI యువత కోసం, అలాగే కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వారి కోసం, అలాగే కొత్తగా వ్యాపార రీత్యా కానీ వృత్తిరీత్యా కానీ ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునేవారు తొందరపడి వారి జీతం మీద అలాగే వారి బిజినెస్ మీద ఆధారపడి అంటే ఇన్కమ్ మన ఫస్ట్లోనే వచ్చేస్తుందని మరి వారు తొందరగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనటం, లేదా కోటి కోటిన్నర పెట్టి హౌసెస్ కొనటం ఇట్లా జరుగుతుంది. దానివల్ల వీళ్ళకి వచ్చే 1,00,000 రూపాయల జీతంతో 80,000 రూపాయలు సుమారు ఈఎంఐ కింద పెట్టుకుని 20,000 రూపాయలు వారు మెయింటెనెన్స్ కూడా కష్టంగా మారుతుంది. అలాగే 80,000 రూపాయల జీవితకాలము కూడా వారు కట్టవలసిన పరిస్థితులు వస్తాయి. అంటే సుమారు 20-25 సంవత్సరాలు ఈఎంఐ అయితే కనుక మరి 25 సంవత్సరాలు కూడా ఈఎంఐ కింద కడుతూ ఈ హౌస్తోనే ఈ పరిమితం అవుతున్నారు. వారి కోసం ఒక చిన్న వీడియో తీస్తున్నాను ఈరోజు. అందరూ కూడా దీన్ని క్లియర్గా వినాలి. ఈ ఫైనాన్స్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుందో మరి manyam PULI క్లియర్గా చెప్తుంది. ఒక వ్యక్తి manyam PULIకి ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తికి 1,00,000 రూపాయలు జీతం అనుకోండి, 1 lakh salary. అలాగే రెండో వ్యక్తికి 1 lakh salary. Okay, ఇందులో నేను ఏం చెప్తున్నానంటే ఇతను వచ్చే ఇన్కమ్తో ఒక 12 సంవత్సరాలకి ఒక 15 సైట్లు కొనమంటారు, ఒక 15 బిట్స్. ఇందులో ఒక 5 లక్షల రూపాయలు చెప్పున, లేదా 10 లక్షల రూపాయలు, లేదా 15 లక్షల రూపాయలు, లేదా 20 లక్షల రూపాయలు. ఇందులో మీకు నచ్చిన బిట్స్. అంటే ఒక సంవత్సరానికి ఇతను 12 లక్షల రూపాయలు సంపాదిస్తాడు. అంటే 12 సంవత్సరాలకి ఇతను ఏం సంపాదిస్తాడు? 1,50,00,000 రూపాయలు సుమారు రావచ్చు. ఓకే, ఇతను 50 లక్షల రూపాయలు ఇతను తినడానికి వెళ్ళి తీసిన కోటి రూపాయలు ఉంటుంది ఇతని దగ్గర. ఈ కోటి రూపాయలకి ఇతను 10 లక్షల రూపాయలు చెప్పిన ఒక ఇంచుమించు ఒక 10 బిట్లు కొనొచ్చు, లేదా 5 లక్షల రూపాయలు చెప్పిన 20 బిట్లు కొనొచ్చు. ఇది ఖాళీ సైట్స్, అంటే వేకెంట్ సైట్స్. అది అగ్రికల్చర్ అయ్యి ఉండొచ్చు, లేదా ఖాళీ సైట్స్ అయినా అయ్యి ఉండొచ్చు. ఇవి కొంటూ వెళ్ళాలి. ఎప్పుడు కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొనకూడదు. ఇతను కొంటే అతను నష్టపోతాడు. ఏ నష్టపోతున్నాడని కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇతను ఈ 5 లక్షల రూపాయలు చెప్పిన ఒక 20 బిట్లు కొన్నాడు అనుకోండి. ఈ 12 సంవత్సరాలు మాత్రమే ఇతను బిట్లు కొంటాడు. అతనికి మ్యారేజ్ అయినా కానీ ఇల్లు జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఇతను 10,000 రూపాయలైనా 5,000 రూపాయలైనా రెంట్కి మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఈ ఇల్లు ప్రసక్తి తీసేయండి, అసలు వద్దు మీ దాంట్లోకి. నష్టమే ఉంది మీకు. మీరు ఇందులో ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ, ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఒక 12 సంవత్సరాలు మినిమం వదిలేసేయండి. ఓకే, మీరు ఇందులో మన కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెడతారా బయట పెడతారా అనేది మీ చాయిస్. Okay, clear. ఇలాగా మీరు 20 బిట్లు కొంటే 20 బిట్లు 12 సంవత్సరాలకి సుమారు మనకి ఈ కోటి రూపాయలకి నాకు తెలుసున్న మట్టికి ఓవరాల్ గా ఒక 4 నుంచి 5 కోట్లు ఇన్కమ్ వస్తుంది. ఓకే, అంటే పెరుగుదల, ఈ కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్కి ఇది పెరుగుదల. అంటే మీరు అనొచ్చు, ఇతను జీతం 1,00,000 రూపాయలే కదా, కోటి రూపాయలు పెట్టి ఎట్లా కొనొచ్చు అని, ఎట్లా ఒకేసారి 20 బిట్లు కొనొచ్చు అని. నేను అదే చెప్తున్నానండి. ఇదే కోటి రూపాయలు మరి ఇల్లు ఎలా కొంటున్నాడు? ఈఎంఐ అని పెట్టుకుని అలా పర్సనల్ లోన్ పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా సంథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకే, చిన్న చిన్నగానే కొనొచ్చు. ఇతను ఓవరాల్ గా నాకు తెలుసున్న మట్టికి ఈజీగా 4 కోట్లు అయితే రీచ్ అవుతాడు. లేదా 12 సంవత్సరాలు పట్టొచ్చు, పోనీ ఇంకొక 3 సంవత్సరాలు వేసుకోండి, 15 సంవత్సరాలకి వస్తుంది. అంటే 4 కోట్లు అయితే ఖచ్చితంగా రీచ్ అవుతాడు ఇతను, 100% సక్సెస్. అదే ఇతను 1,00,000 రూపాయలు ఇతను జీతం తీసుకున్న రెండో వ్యక్తి, ఇతను ఏం చేస్తున్నాడంటే ఈ 1,00,000 రూపాయలతో 80,000 రూపాయలు ఈఎంఐ పెడుతున్నాడు. 80,000 రూపాయలు ఈఎంఐ పెడుతున్నాడు. 80K. 20,000 రూపాయలు ఇతను ఏం చేస్తున్నాడు? ఇంట్లోకి వాడుతున్నాడు. ఆ ఇంట్లోకి సరిపోదు నాకు తెలుసున్న మట్టుకి, కానీ ఓవర్ థింకింగ్ మాట, ఇంకా శాలరీ పెరిగిపోతుందని సంథింగ్ ఏదైనా. ఇతను ఒక 80,000 రూపాయలు పెట్టి అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నాడు అనుకోండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఈ 80,000 రూపాయలు 20 సంవత్సరాలు లేక 25 సంవత్సరాలు పట్టొచ్చు ఈ బాకీ తీరడానికి. అంటే బ్యాంకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఫ్లోటింగ్, ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. కానీ ఓవరాల్ గా హౌసింగ్ లోన్కి వచ్చి పెరుగుదలే ఉంటుంది. అది మీకు తెలియదు. మీకు ఏం చెప్తారంటే ఫస్ట్ 8% అంటాడు, తర్వాత 9% అవుతుంది, తర్వాత 9.5 అవుతుంది, తర్వాత 10% అవుతుంది. ఇది బ్యాంకు మీకు తెలియకుండా ఇంట్రెస్ట్ లాగేస్తుంది. ఇది మాత్రం 80 లక్షలు అలాగే కనిపిస్తుంది. సుమారు 25 సంవత్సరాలు అయితే గానీ మరి మీకు ఈ బ్యాంక్ లోన్ క్లియర్ అవుతుంది. అంటే ఈ అపార్ట్మెంట్ ప్లాట్ తోనే ఇతను పరిమితం అయ్యాడు. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ వచ్చేసేపటికి 20 గజాలు లేదా 30 గజాలు మాత్రమే ఇతనికి ఈ గజ రైట్స్ అనేది ఉంటుంది. అపార్ట్మెంట్ ప్లాట్ 80 లక్షలు కొన్నాడు. ఈ 80 లక్షలకి 20 నుంచి 30 సంవత్సరాలు, 30కి మాత్రమే ఉంటుంది. ఓకే, ఇది క్లియర్. ఈ 25 సంవత్సరాలు ఇతను కడుతూ ఉంటాడు. 25 సంవత్సరాలు కడితే ఇతనికి ఏమొచ్చిందండి? 80 లక్షల రూపాయల ప్లాటు ఏమైంది 25 సంవత్సరాలకి? జీరో. చూడండి అందరూ, ఇది జీరో అని నేను చెప్తాను. ఎందుకనంటే ఈ 20 గజాలు 30 గజాలు ఏం చేసుకుంటాడు అతను? ఈ 20 గజాలు 30 గజాలు అతను ఏమీ కట్టలేడు. పక్కవాడు మళ్ళీ ఇతను కూలగొడితే పక్కోడు కూలగొట్టాలి, పక్కోడు కూడా మీకు కలిసి రావాలి. ఇవన్నీ జరగని పనులు. ఓకే, అది తెలుసున్న మటుకు 20 గజాలు 30 గజాలు అసలు పెద్ద జూజూపీ మాట నాకు తెలుసున్న మటుకి. అంటే ఈ 80 లక్షల ఫ్లాట్ 25 సంవత్సరాలకి జీరో అవుతుంది. దీని లీకేజీలు అన్నీ వచ్చేస్తాయి. మొత్తం ఈ వాల్యూ అంతా జీరో అవుతుంది. ఇతను ఏమైంది, 80 లక్షల రూపాయలు ఇతను ఫ్రీగా ఈ బ్యాంకుకి కట్టాడు. ఓకే, 80 లక్షల రూపాయలు, 80 లక్షల రూపాయలు వడ్డీ వేసి 1,60,00,000 రూపాయలు కట్టాడు ఇతను. కాబట్టి ఇతను జీరో అని చెప్తాను. ఎందుకంటే మీరు 10,000 రూపాయలు మీరు రెంట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు, ఈ అపార్ట్మెంట్ ప్లాట్ కొంటున్నారు, అలాగే హౌస్ కొంటున్నారు. ఏది కూడా మీరు 12 సంవత్సరాలు కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ 12 నుంచి 15 సంవత్సరాల వరకు కూడా మీరు హౌస్ జోలు కానీ లేదా అపార్ట్మెంట్ ప్లాట్ జోలు కానీ వెళ్ళవద్దు. అది క్లియర్ గా చెప్తున్నాను. ఎందుకంటే ఇతను ఏమైంది, 4 కోట్ల రూపాయల ఇన్కమ్ వచ్చింది ఇతనికి, ఫస్ట్ వ్యక్తికి. ఈ 4 కోట్ల ఇన్కమ్ వచ్చిన తర్వాత ఇతను సింపుల్ గా ఒక చిన్న హౌస్ కట్టుకుంటాడు, పెద్దగా కూడా కట్టద్దు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల రేపు పొద్దున్న దాని వాల్యూ తగ్గుతుంది. ఎందుకంటే స్థలం వాల్యూ పెరుగుతుంది, దాని హౌస్ వాల్యూ ఏమవుతుందంటే రీమోడలింగ్, మళ్ళీ దాని పక్కన ఇంకో కోటి రూపాయలు ఇటు ఇంకోటి కడతాడు, 2 కోట్లు ఇటు ఇంకోటి కడతాడు, ఈ హౌస్ అనేది ఓల్డ్ అవుతుంది. కాబట్టి ఈ 4 కోట్ల రూపాయలు కనీసం ఒక CR, 1 CR పెట్టి చిన్న హౌస్ కట్టుకోండి సింపుల్ గా మీ ఫ్యామిలీ ఉండటానికి. ఇక్కడ అయిన తర్వాత ఇంకొక 3 కోట్లు మిగిలింది. ఈ 3 కోట్లు మీరు 15 సంవత్సరాలు కష్టపడ్డారు, ఈ 3 కోట్లు మిగిలింది. ఈ 3 కోట్లు పట్టుకెళ్ళి మీరు ల్యాండ్ పరంగా ఉంచుకుంటే ఇంకా వాల్యూ పెరుగుతుంది. లేదా కనీసం బ్యాంకులో వేసుకున్నా కానీ మీకు నాకు తెలుసున్న మట్టికి 2 లక్షల రూపాయల పైనే మీకు నెలకు వస్తుంది ఇంట్రెస్ట్. చూడండి, అంటే ఇక్కడ ఏమైంది, మీరు 15 సంవత్సరాలు మాత్రమే చేస్తే, జాబ్ చేసినా వ్యాపారం చేసినా 10 సంవత్సరాలు చేస్తే జీవితకాలం నెలకు 2 లక్షలు వస్తుంది. ఇది బెటరా? జీవితకాలం పనిచేస్తూ బ్యాంక్ కట్టి ఇక్కడ జీరో అవటం బెటరా? ఇది క్లియర్. కాబట్టి ఎప్పుడైనా సరే కొత్తగా జాయిన్ అయిన, కొత్తగా మీరు జాబ్ లో జాయిన్ అయినా, వ్యాపారం పెట్టినా, ఏం పెట్టినా కానీ నేను చెప్పినట్టు ఇది ఫాలో అవ్వండి. ఇది గ్యారంటీ సక్సెస్. ఇది రాంగ్ రూట్. కాబట్టి మీరు వచ్చిన శాలరీని ఫస్ట్ సైట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. మన వెంచర్లో మనకి ల్యాండ్తో పాటు, ల్యాండ్ వాల్యూతో పాటు శ్రీగంధం మీద ఇన్కమ్ కూడా పెరుగుతుంది. కాబట్టి దీనికి ఎప్పుడు కూడా వాల్యుబుల్. మనకి ఇంచుమించు ఒక నెలకి ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టక్కర్లేదు. మన దగ్గర 2 ఉన్నాయి పాలసీలు. ఒకటి 3 లక్షల రూపాయలు పెట్టి మనకి 6 సెంట్లు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తుంది శ్రీగంధం చెట్లతోటి. ఇది 12 సంవత్సరాలకి, అంటే 12 సంవత్సరాలకి 24 చెట్లు, అంటే 24 ఇంటూ 2 అంటే 12 సంవత్సరాలకి కంపెనీ ఏం చెప్తుందంటే 48 లక్షలు వస్తుంది. 48 లక్షలు వస్తుంది. కాబట్టి మనకి 3 లక్షల రూపాయలు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే 48 లక్షలు ఇన్కమ్ ఓన్లీ శ్రీగంధం మీద వస్తుంది. ఇందులో 40% కంపెనీ తీసుకున్న 5 4 20 లక్షలు పోయినా సుమారు ఇంచుమించు 28 లక్షలు మీకు ప్రాఫిట్ వస్తుంది. ఇలాగ మీరు కొన్న 3 లక్షల రూపాయల సైటు ఒక 15 5 రెట్లు పెరిగినా కానీ ఎంత వచ్చింది మీకు? ఇంచుమించు 13 1 43 లక్షలు. అంటే మీరు కేవలం 3 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 40 లక్షల రూపాయలు ప్రాఫిట్. ఓకే, ఇది బెటరా అది బెటరా? కాబట్టి ఎంచుకుని మీరు ఏదైతే మీరు నిర్ణయం 1కి 2 సార్లు ఆలోచించి కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు, బిజినెస్ వృత్తి వ్యాపారాలు ఎవరైనా ఏది చేసినా కానీ మీరు వెంటనే మీరు ఇన్వెస్ట్మెంట్ ఇంటి మీద కట్టినా, ఇంటి మీద పెట్టినా, అపార్ట్మెంట్ ప్లాట్ మీద కట్టినా, దేని మీద కట్టినా, మీ జీవితకాలం చాకరీ చేసినా మీకు మిగిలేదు. మీ పిల్లలు ఎదిగేటప్పటికి నాన్న నాకు ఇల్లు కావాలంటారు. మళ్ళీ ఏ ఇల్లు ఇస్తారు? ఇల్లు ఇస్తారా? అపార్ట్మెంట్ ప్లాట్ ఇస్తారా? ఇది అయిపోయింది రిమోట్. నాన్న ఇదేంటి నాన్న పాత అంటారు. ఇలా పాతిల్లు అయితే పాతిల్లు ఏంటి నాన్న అంటారు. అదే సైట్లో ఇవ్వండి, శుభ్రంగా ఏదో ఒక సైట్ అమ్ముకుంటాడు. మీరు హ్యాపీ ఎప్పుడు కూడా. అతను రేపు పొద్దున్న మీకు విన్ అవుతుంది. మీరు కనీసం 2 కోట్ల రూపాయలు మరి మీ తరాంతరం మీ బాబుకి ఇచ్చినా కానీ తనకు కూడా నెలకు 2 లక్షలు వస్తుంది. ఆ అబ్బాయి చదివించినా చదివించకపోయినా, జాబ్ వచ్చినా రాకపోయినా నెలకు 2 లక్షల రూపాయలు మీ తరాంతరం మీ బాబుకి వస్తుంది. ఇది పక్కా క్లియర్. Thank you అండి. Thank you so much all my dear.